Shakahari be a vegetarian కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని ఎంతోమంది పిరమిడ్ మాస్టర్స్ ప్రాముఖ్యతను తెలుసుకొని మారి వారి యొక్క జీవన విధానాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నారు ఈ ప్రోగ్రాం ద్వారా. ఈరోజు మనతో ఒక విశిష్టమైన పిరమిడ్ మాస్టర్ మనతో పాటు ఉన్నారు. ఆదిలాబాద్ పిఎస్ఎస్ఎం ఫౌండర్, ప్రస్తుతం టీమ్ జగద్గురు అని పత్రిజీ ప్రబోధాలు ఏర్పాటు చేసి ఒక అద్భుతమైన టీంతో పత్రిజీ ప్రబోధాలను గ్లోబల్గా అందిస్తున్న ఒక గ్రేట్ మాస్టర్, నా అద్భుతమైన చిరకాల మిత్రుడు నరేంద్ర ఆసూరి గారు, ఆదిలాబాద్ మాస్టర్. వారితో మాట్లాడి మనం ఈ శాకాహారం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. నమస్కారం నరేంద్ర గారు.
నమస్కారం మిత్రమా. ఎన్నో రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాను మీతో కలిసి మాట్లాడాలని. ఈ రోజుకి నాకు అవకాశం దక్కింది. Thank you so much.
My pleasure. Right, చెప్పండి, మీరు శాకాహారం యొక్క ప్రాముఖ్యతను ఎప్పుడు తెలుసుకున్నారు?
శాకాహారం ప్రాముఖ్యతను తెలుసుకునే ముందు జనరల్గా నేను చిన్నప్పటి నుంచి మాంసాహారం, ప్యూర్ వెజిటేరియన్. దానివల్ల లాభాలు ఉంటాయో నష్టాలు ఉంటాయో నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేరు. ఎందుకంటే మా ఇల్లంతా కూడా మాంసాహారమయమే. సంవత్సరంలో మూడు వందల అరవై రోజులు తినేవాడిని మాంసాహారం, ఏదో ఒక రూపంలో తింటూ ఉండేవాడిని. నాకు శాకాహార ప్రాముఖ్యత ఏమో ఏమీ తెలీదు యాక్చువల్గా నేను శాకాహారిగా మారినప్పుడు. కానీ ఎందుకు అలా నేను మారిపోయాను. జనవరి ఇరవై రెండు రెండు వేల ఎనిమిది, అంతకుముందు నాకు కొన్ని ఎక్స్పీరియన్సెస్ మెడిటేషన్లో రెండు వేల ఏడులోకి రెండు వేల ఏడులో డిసెంబర్లో ధ్యానంలోకి వచ్చిన తర్వాత కొన్ని ఎక్స్పీరియన్సెస్, లిటిల్ బిట్ ఎక్స్పీరియన్సెస్ అనొచ్చు దాన్ని. వాటి ద్వారా విత్ ఇన్ నో టైం లోపల నాకు తెలియకుండానే నేను శాకాహారిగా మారిపోయాను.
అంటే మీ అంతరాత్మ ప్రబోధమే మీకు గైడ్ చేసింది, బయట ఎవరు కాదు.
బయట ఎవరో కాదు, నాకెవరు, ఎందుకంటే ఎవరో చెప్తే వినేవాడిని కాదు నేను.
ఓకే,
సో నా వంతుగా నేను నాకు తెలియకుండానే జస్ట్ ఇదంతా కూడా అప్పటిదప్పుడు సమ్ మినిట్స్లో తీసుకున్న డెసిషన్ అది.
వండర్ఫుల్.
సో
మరి ఇప్పుడు మీరు మారిన తర్వాత, మారక ముందు మీ బాడీ, మైండ్, ఎమోషన్స్ ఎలా ఉండేటివి? శాకాహారిగా మారిన తర్వాత బాడీ, మైండ్, ఎమోషన్స్ ఎలా ఉన్నాయి?
అసలు దాన్ని అంటే ఆ మార్పుల్ని గమనించడానికి నాకు వెంటనే తెలియలేదు. దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, నా యొక్క శరీరము ఏ విధంగా ఉంటుంది, ఏది అనేది నాకు వెంటనే ఇమ్మీడియట్గా ఎఫెక్ట్స్ వచ్చిందని నేనేమీ చెప్పను. క్రమక్రమంగా క్రమక్రమంగా మారుతూ వచ్చింది. ఎందుకంటే మాంసాహారిగా అన్ని సంవత్సరాలు నేను ఉన్నప్పుడు నా ఈ శరీరం పూర్తి శాకాహారిగా మారడానికి మినిమం మూడు సంవత్సరాలు పడుతుంది.
అంతవరకు మీకు దాని యొక్క ప్రాధాన్యత ఏంటో ఏంటో మీకు తెలియకపోవచ్చు. కానీ కాలక్రమేణా కాలక్రమేణా అది మీ యొక్క శరీరం పైన, మీ యొక్క మనసు పైన ఏ విధంగా ప్రభావాన్ని చూపెడుతుంది అనేది మనకి క్రమక్రమంగా క్రమక్రమంగా అర్థమవుతుంది.
రైట్. ఆ మార్పు అయితే ఖచ్చితంగా ఉంటుంది.
హండ్రెడ్ పర్సెంట్ మార్పు ఉంటుంది.
కాకపోతే మనకు తెలియడానికి టైం పడుతుంది.
Yes yes absolutely.
ఇప్పుడు శాకాహారం ప్రాముఖ్యత తెలియడా తెలియడానికే టైం పడుతుంది, తీసుకున్న తర్వాత కూడా టైం తీసుకుంటుంది.
Yes absolutely.
కానీ మార్పు మార్పు అయితే షూర్.
మార్పు అనేది తథ్యం మిత్రమా.
ఎస్, వండర్ఫుల్.
ఎందుకనంటే ఈ సృష్టి ధర్మం ఏంటి అని అంటే నువ్వు ఏది చేస్తే అది పొందుతావు.
అది
నువ్వు ఒక జంతువుని తింటున్నావు అంటే హింసిస్తున్నావు, నువ్వు దాని యొక్క ఆత్మ ఎదుగుదలని ఆపేస్తున్నావు. సో ఆ పరిణామ క్రమంలో నీ ఆత్మ యొక్క ఎదుగుదల కూడా ఆగిపోతుంది.
ఓకే,
సో అక్కడ మనం అనుకుంటూ ఉంటాం, నేను శారీరకంగా నేను బలంగా ఉన్నాను, ఓహో నేను అలా ఉన్నాను, అబ్బో నా కండలు చూడు, ఇవన్నీ అనుకుంటాం. అవన్నీ ఎదుగుదల కాదు. నీ ఆత్మ యొక్క ఎదుగుదల ఆగిపోతుందన్న విషయము నువ్వు శాకాహారిగా మారిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత తెలుస్తుంది. ఇమ్మీడియట్గా నాకు తెలియలేదు, వేరెవరికైనా తెలిసి ఉండొచ్చు.
రైట్. ఇప్పుడు లాంగ్ రన్లో కూడా మీకేం అర్థమైంది శాకాహారంతో ఏమేమి benefits వస్తాయని, ఏమేమి చేంజెస్ కనబడతాయని లాంగ్ రన్లో అయినా సరే?
ఒకటి మిత్రమా, ఏ benefits నీకు వచ్చినా రాకపోయినా సరే నీవు శాకాహారిగా ఉండే తీరాలి.
అది
ఎందుకు అనంటే సృష్టిలోని ప్రతి ప్రాణిలో దైవం ఉంది.
ఓకే,
ప్రతి ప్రాణిలో దైవం ఉంది. ఆ దైవాన్ని ఇంకొక దైవం చంపే హక్కు లేదు.
అది ఇంపార్టెంట్ పాయింట్.
నీకు లాభాలు వస్తున్నాయా నష్టాలు వస్తున్నాయా జస్ట్ ఫర్గెట్ అబౌట్ it మిత్రమా.
All right,
ప్రతి ప్రాణిలో దైవం ఉంది. ఆ దైవాన్ని నీవు చంపే హక్కు లేదు. ప్రతి ప్రాణి క్రమక్రమంగా తను నేర్చుకోవడానికి ఈ భూమిపైన జన్మ తీసుకుంటుంది. ఆ నేర్చుకునే క్రమాన్ని బ్రేక్ చేసే హక్కు నీకు లేదు.
రైట్. మనం ఎలా నేర్చుకోవడానికి వచ్చామో జంతువులు కూడా నేర్చుకోవడానికే వచ్చాయి, ఎదగడానికే వచ్చాయి.
Yes absolutely. ఆత్మహత్య మహాపాపం అంటారు. ఎందుకు? నీవు ఈ జన్మలో నేర్చుకోవాల్సినటువంటి క్రమాన్ని నువ్వు బలవంతంగా ఆపేస్తున్నావు. మరి అలాంటప్పుడు ఆ జీవి నేర్చుకునే క్రమాన్ని నువ్వు బలవంతంగా ఆపేస్తున్నావా లేదా?
ఎగ్జాక్ట్లీ.
అలా ఆపే హక్కు నీకేముంది? ఎందరో చెప్పారు, ప్రాణం పోసే హక్కు లేనప్పుడు, ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం పోస్తే తీసే హక్కు లేదు,
ప్రాణం పోసే శక్తి లేనప్పుడు ప్రాణం తీసే హక్కు లేదు.
ప్రాణం తీసే హక్కు లేదు అని ఎందరో చెప్పారు.
రైట్.
కాబట్టి you don't have any right to kill animals, that's it. నీకు లాభాలున్నాయా నష్టాలున్నాయా అసలు అవి సంబంధమే లేదు.
రైట్. ఫస్ట్ అసలు అది రైటే కాదు మనది.
ఇప్పుడు నీ అది రైటే, నీకు హక్కే కాదు.
డన్.
అన్నీ మనం ఫండమెంటల్ రైట్స్ గురించి మాట్లాడతాం. The basic right ఇది.
ఎస్, నేను ఒకటి అబ్జర్వ్ చేశాను.
హ్మ్.
ఈ సినిమాలో ఏ జంతువుకి హాని చేయబడలేదు అని సినిమా టైటిల్ ముందు ఇస్తారు.
సినిమా టైటిల్లో వాడతారు.
కానీ నాకు అర్థం కాదు, అదే సినిమాలో హీరోనో విలనో చికెన్ తింటూ ఉంటాడు, మటన్ తింటూ ఉంటాడు. అంటే కోడి మేక జంతువులు కావా?
హ్మ్.
అంటే అవి అంత చీప్ అయిపోయినాయా?
అది వైల్డ్ యానిమల్సే జంతువులు అనుకుంటున్నారు అందరూ.
వైల్డ్ యానిమల్సే జంతువులు అనుకుంటున్నారు.
హ్మ్.
జీసస్ క్రైస్ట్ చెప్పాడు, నీ వల్లనే నీ పొరుగువారిని ప్రేమించుమని. అంటే నీ పొరుగునున్నటువంటి జంతువులన్నీ కూడా పొరుగువారు కాదా?
రైట్.
కరుణామయుడు ఎందుకని అన్నారు అతన్ని? సో మనకి లాభాల నష్టాల అన్న టాపిక్ అసలు ఆ డిస్కషనే లేదు.
హ్మ్.
Right away you don't have any right to kill animals, that's it.
Wonderful ఇది. It's really a blunt and truth. Blunt truth ఇక అంతే, సమస్య లేదు ఇక.
Yes ఎస్.
అవి ఏం వస్తాయి అనేది పక్కన పెట్టేసేద్దాం
అబ్బే నీకు విటమిన్స్ వస్తాయా, ఈ విటమిన్ దానిలో ఉంది, ఆ విటమిన్, నో శశభిషలు, నో డిస్కషన్స్, స్ట్రేట్ అవే ఒకటే underline, don't kill animals because you don't have any right to kill animals.
అవన్నీ. హ్మ్. హ్మ్. Right.
సృష్టిలో ధర్మం ఉంది, నీవు ఏది చేస్తే అది పొందుతావు. ఒకానొక మహానుభావుడు చెప్పాడు, ఎప్పటి వరకైతే నీ పళ్ళెంలో మాంసాహారం ఉందో అప్పటి వరకు నీవు ప్రేమ శాంతి గురించి మాట్లాడే హక్కే నీకు లేదు.
అది ప్లేట్లో ఎన్బి పెట్టుకొని ప్రపంచ శాంతి కోసం ఎన్ని స్పీచ్లు ఇస్తే లాభం?
ఏం లాభం అండి?
హ్మ్.
నువ్వు ఒక జంతువు శాంతిని పోగొడుతున్నావుగా. ఏం మిత్రమా?
అది శాంతి అంటే మనసు శాంతి, మనుష్యుల శాంతి అనుకుంటున్నారేమో.
Yes, absolutely you are right.
హ్మ్.
మనుషుల శాంతి కాదు, ఈ సృష్టి యొక్క పరిణామ క్రమాన్ని మనం డిస్టర్బ్ చేసే హక్కు మనకి లేదు.
హ్మ్.
ఆ పరిణామ క్రమం మరింత ఎదగడం కోసం మనము పనిచేయాలి, కానీ దాని యొక్క వినాశనం కోసం ఎప్పుడూ పనిచేయకూడదు మిత్రమా.
రైట్. రైట్. సో ఇలా మహానుభావులు అందరూ చెప్పింది ఇవే కాన్సెప్ట్స్ చెప్పారా? ఇంకొంతమంది ఎవరెవరు ఏం చెప్పారో చెప్పండి. ఇంపార్టెన్స్ అసలు ఆ రైట్ లేదు అన్నది ఈ ట్రూత్ తెలుసుకోవడానికి ఏం చేయాలి అసలు మానవుడు?
ఎవరో మహానుభావులు, నేను చూడని మహానుభావులు చెప్పిన దానికంటే ముందు నేను కళ్ళారా చూసినటువంటి ఒక యోగీశ్వరుడు జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ, వారు ఎందుకు చెప్పారో తెలుసుకుందాం.
హ్మ్.
పత్రిజీ ఎప్పుడు చెప్తూ ఉంటారు, నేను ఈ భూమిపైన మీకు ధ్యానం చెప్పడం కోసము మరి దేనికోసమో రాలేదు. ఈ భూమిపైన ప్రతి జంతువుని కాపాడడం కోసమే వచ్చాను. మీలో మీరు ఎప్పుడు కాపాడతారు? అహం బ్రహ్మాస్మి అని మీరు తెలుసుకుని తత్వమసి అని ఆ ఎదుటివారిలో ఉన్నది కూడా ఆ దైవమే అని తెలుసుకున్నప్పుడు మీరు ఇంకొక జంతువుని చంపకుండా ఉంటారు. అలా మీరు తెలుసుకోవడం కోసమే నేను ధ్యానం చెప్పాను, కానీ మీ ఎదుగుదల మీ ఇష్టం, మీరు ఏమైనా చేసుకోండి మీ జీవితంలో, కానీ చేయకూడనిది ఒకే ఒకటి, హింస. ఏ జీవిని చంపరాదు. ఇక్కడ మనము కాళ్ళు ఎగరేసుకుంటాం హత్య చేసి, ఏ నన్ను ఎవరు చూడలే అని. కానీ పైలోకాలలో పరమాత్ముడు అన్నీ చూస్తూనే ఉంటాడు. నీ లెక్క నీకుంటే ఆయన లెక్క ఆయనకుంటుంది.
మళ్ళీ అందరికీ తెలుసు పైన పరమాత్ముడు ఉన్నాడు, ఎప్పుడు చూస్తూనే ఉంటారు, తినే వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు.
కానీ అది అనుభూతిలోకి రాలేదు. జనరల్గా మీరు గమనించండి, ఎవరైనా కామన్ పర్సన్స్ గుడిలోకి వెళ్ళినప్పుడు చాలా పవిత్రంగా ఉండాలనుకుంటారు. ఏదైనా చెడు ఆలోచన వచ్చినా కూడా ఇట్లా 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 అనుకుంటారు.
అనుకుంటారు.
ఏదో జనరల్గా వస్తూ ఉంటాయిగా, ఇట్లా ఇట్లా అనుకుంటూ ఉంటారు. ఎవరైనా సపోజ్ ఫ్రెండ్ ఫోన్ చేస్తాడు, అరే మామ నేను చికెన్ తీసుకొస్తున్నా, మనం పార్టీ చేసుకుందామంటే వాడు ఏమంటాడు, అరే నేను గుళ్ళో ఉన్నారా, ఇట్లాంటి మాటలు మాట్లాడకూడదు అంటాడు.
అది
అయిపోయింది అక్కడ. అంటే వాడు ఏమనుకుంటున్నాడు, దేవుడు గుళ్ళో మాత్రమే ఉన్నాడు అనుకుంటున్నాడు. సో అందరికీ తెలియదు పరమాత్మ అంతటా ఉన్నాడని. ఏదో అందరూ చెప్తూ ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ ఉంది కానీ ఆ రియలైజేషన్ లేదు. ఆ రియలైజేషన్ రావాలంటే ధ్యానం కావాలి.
ఎస్.
అందుకు Patriji Dhyanam చెప్పారు. అంతేకాని మిమ్మల్ని ఏదో ఉద్ధరించడానికి, మీ జీవితాలు బాగుపరచడానికి ఆయన రాలే. ఆయన వచ్చింది జంతు ప్రపంచాన్ని, ఆ పక్షి ప్రపంచాన్ని కాపాడటానికి, సమస్త సృష్టిని కాపాడడానికి. ఎవరి నుంచి? ఈ సోకాల్డ్ మానవుడి నుంచి కాపాడడానికి వచ్చాడు.
తెలివైన తెలివైన అనుకుంటున్న, ఎదిగినా అనుకుంటున్న మానవుల నుండి రక్షించడానికి.
అతి తెలివైన,
<laughs> ఇప్పుడు మన ఫారెస్ట్ దగ్గర కూడా బోర్డు పెడతారు, జంతువులను రక్షించండి అని.
అవును, రక్షించండి, అంతే
మనుషుల వల్ల అదే నిజానికి జంతువులను రక్షించండి అని పెట్టిండంటే
అంతే. మనిషి వల్ల వాటికి హాని ఉందనే కదా. సో రక్షకుడుగా ఉండాల్సినటువంటి మానవుడు ఒక భక్షకుడిగా మారుతున్నాడు. ఈ సృష్టి ఆది నుంచి పరిణామ క్రమంలో, నీ ఆత్మ యొక్క ఎదుగుదల క్రమంలో నువ్వెన్నెన్నో స్థితులలో నుంచి జన్మ తీసుకుని వచ్చావు. వృక్ష సామ్రాజ్యం నుంచి, ఖనిజ సామ్రాజ్యం నుంచి, జంతు సామ్రాజ్యం వరకు తీసుకుంటూ వచ్చావు. నువ్వు ఈ పరిణామ క్రమంలో ఏదో ఒకానొక దశలో జంతువుగా ఉన్నావు, ఏదో ఒక జీవిగా ఉన్నావు.
ఎస్,
నీ ఆత్మ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మలా లాగా జన్మ తీసుకున్న తర్వాత ఈ మానవ జన్మ వస్తుందని అందరూ చెప్తారు.
మానవ జన్మ వచ్చింది, ప్రతి ఒక్కరికి తెలుసు.
అంటే ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో కోడి మేక ఉన్నాయిగా
ఎస్, కోడి మేక చేప కూడా ఉన్నాం.
ఉన్నాయిగా అంటే నువ్వు అప్పుడు ఉన్నావుగా ఎప్పుడో ఒక జన్మలో, కోడిగానో మేకగానో చేపగానో ఆవుగానో ఎద్దుగానో పందిగానో కుక్కగానో పిల్లిగానో ఏదో ఒకటి ఉన్నావుగా. మరి ఆ సమయంలో నిన్ను చంపితే నీ భావన ఎలా ఉండేదు? నీ ఆత్మకి ఇంకా తెలియడం లేదు.
అది తెలవాలంటే ధ్యానం చేయాలి.
రైట్. మనం విన్నది వినడానికే, చూసింది చూడ్డానికే ఇబ్బంది పడతాం. దాటొచ్చిన జన్మని మళ్ళీ రిటర్న్ వెళ్ళి వాటిని తినడం అనేది ఇది చాలా చాలా అజ్ఞానంతో కూడుకున్నది అంటున్నారు మీరు.
ఎస్, అంతేగా. ఎందుకంటే ఏదోనొక క్రమంలో నువ్వు ఒక కోడిగానో మేకగానో ఉన్నావు మిత్రమా. ఇప్పుడు మన హైందవ ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? ఎవరైతే హిందువులు అని అనుకుంటున్నారో వాళ్ళు వినండి. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల జన్మ తర్వాత మానవ జన్మ వస్తుందని చెప్తున్నాం కదా. మరి ఆ ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో ఈ కోడి మేక లేదా?
అది కూడా జీవరాశే కదా, అవి కూడా జీవ
అది జీవరాశేగా. అంటే నువ్వు నీ ఆత్మ పరిణామ క్రమ సిద్ధాంతంలో ఆ భాగంలో భాగంగా నీవు ఏదో ఒక జన్మలో కోడిగానో మేకగానో చేపగానో ఉన్నావు, అది సత్యము. ఎందుకంటే మీరే చెప్తున్నారుగా అయ్యా, ఇంకా దీనికి డిస్కషన్స్ ఎందుకు?
ఎస్,
సో ఇది హైందవ సిద్ధాంతం కాదు, క్రైస్తవ సిద్ధాంతం కాదు, మరి ఏ సిద్ధాంతము కాదు, మానవ సిద్ధాంతము.
హండ్రెడ్ పర్సెంట్ అది అది ఇంపార్టెంట్.
ఎస్, అబ్సల్యూట్లీ
ఈ సిద్ధాంతాలు అన్నీ మానవుడు మానవుడుగా జీవించడానికే కదా.
అబ్సల్యూట్లీ. మానవుడు మానవుడిగా జీవిస్తూ తాను దైవమని తెలుసుకోవడం కోసమే. ఎప్పటి వరకైతే నువ్వు హింస చేస్తూ ఉంటావో అప్పటి వరకు నీవు నీ లోపల ఉన్నటువంటి మానవత్వాన్ని తెలుసుకోలేవు. మరి ఈ దైవత్వం అనేది ఏదో ఒక మూలలో దాగిపోయింది. ఇందాక మీరు చెప్పారుగా ఎంత కష్టమని. మరి అంత మూలలో దాక్కున్నటువంటి దైవత్వాన్ని తెలుసుకోవడానికి మన మైత్రేయ బుద్ధుడు పత్రిజీ మనకు మార్గాన్ని ఇచ్చారుగా, దాన్ని ఆచరిస్తే చాలు.
రైట్. మరి చెప్పండి నరేందర్ గారు, మరి ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగినా కూడా ఎందుకు ఈ మాంస భక్షణ, జంతు బలులు జరగడం అనేది జరుగుతుందంటారు?
మనిషి మానసికంగా, బుద్ధిపరంగా, మేధోపరంగా ఎదుగుతున్నాడు, కానీ ఆత్మపరంగా ఇంకా ఎదగడం లేదు. మమాత్మ సర్వభూతాత్మ అన్న సత్యాన్ని తెలుసుకోలేకపోతున్నాడు. అప్పుడు తెలుసుకున్నప్పుడు ఈ విటమిన్లు, ఈ మినరల్స్, ఈ లాభాలు నష్టాలు అనే టాపిక్సే ఉండవు. అయ్యా కోడి మేక ఒకటే అయ్యా, నేను దాన్ని చంపను అంతే.
టాస్క్ అంతే.
అది తెలుసుకోలేకపోతున్నాడు. ఇది చాలా సహజమే. ఎందుకు అనంటే ఒక్కొక్క మనిషి మొట్టమొదటిగా మానవ జన్మ తీసుకున్నప్పుడు ఆ మూల ఆధార స్థితిలో నుంచి అతను ప్రయాణం చేసిన తర్వాత సహస్రార స్థితి చేరుకోవడానికి ఎన్నో వందల జన్మలు పడతాయి. దాదాపు నువ్వు విశుద్ధ చక్ర స్థితిలో వచ్చిన తర్వాత కానీ నీకు ఆ కర్మల్ని దగ్ధం చేసుకోవాలనే ఆలోచనే రాదు. అసలు కర్మలు ఉన్నాయనే తెలీదు.
సో దాని తర్వాత మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఆ ఆత్మ ఎదుగుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇలా ఉన్నటువంటి ఒక ఆత్మ తర్వాత పరిణామ క్రమంలో ఖచ్చితంగా సత్యంలోకి వచ్చే తీరుతుంది.
రైట్. ఎక్కడో ఒక దగ్గర కంపల్సరీ. ఇప్పుడు అన్నీ ఇప్పుడు ఖనిజం నుండి జంతువును, జంతువు నుండి మానవుడుగా వచ్చినట్టు ఈ ఈ మానవుడు కూడా దైవత్వంగా ఎదుగుతాడు ఏదో ఒక జన్మల. అప్పుడైనా రియలైజ్ అవ్వాల్సిందే.
అంతేగా, బుద్ధుడై తీరాలిగా ఏదో ఒక జన్మలో, తప్పదు.
బుద్ధుడు అయ్యేంత వరకు ఈ జన్మ అంతం అవ్వదు.
కాబట్టి పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూమెంట్ ఏం చెప్తుంది అని అంటే, అంతా సరిగానే ఉంది, ఈ సృష్టిలో ఏది సరికాకుండా లేదు. కాబట్టి నిన్ను నీవు ఎదించుకోవాలంటే, నీవు ఆత్మపరంగా ఎదగాలి అని అంటే, నీవు ఒక మానవుడిగా జీవిస్తున్నటువంటి ఆ నీవు నీలో ఉన్నటువంటి ఆ దైవాన్ని తెలుసుకోవాలంటే, ఈ సమస్త సృష్టి కూడా దైవమే అని తెలుసుకోవాలి అని అంటే నువ్వు ధ్యానం చేయాలి.
That is the practice.
Yes,
Okay,
practice makes man perfect.
perfect.
What practice? Practice of meditation only makes a man perfect.
Makes every one perfect. Wonderful. Every one perfect అనుకుందాం, దాన్ని మార్చేద్దాం.
Every one perfect. దాని
Practice of meditation makes every one perfect.
every one perfect. Yeah, super. Every one perfect.
So వండర్ఫుల్గా చెప్పారు. మరి చాలామంది ఇప్పుడు ఇందాక గ్రంథాలు ఇది కాదు అది కాదు అన్నారు, రైట్. కానీ మా గ్రంథాల్లో మెన్షన్ చేసి ఉంది అనేది వాదిస్తున్న వారికి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
నో వాదన. ఎందుకంటే వాదనతోటి కేవలం రోదన మాత్రమే మిగులుతుంది,
<laughs> ఎగ్జాక్ట్లీ. మరి వాళ్ళకి ఎలా మనం how can you make them understand?
సత్యం తెలియదు. ధ్యానం చేయండి.
Done.
ధ్యానం చేస్తే మీకు తెలుస్తుంది. శ్వాస మీద ధ్యాస పెట్టండి, కూర్చోండి ఒక నలభై రోజులు.
Right
ఏ వాదనలు వద్దు. మీకు ఏది చేయాలనిపిస్తే అది చేయండి, మీకు ఆ హక్కు ఉంది.
రైట్.
కానీ ఒక్కటి గుర్తుంచుకోండి, కర్మ ఫలితం మీ వెంటే ఉంటుంది
ఏ గ్రంథమైనా కర్మ ఫలితం అయితే చెప్తుంది,
చెప్తుంది. అసలు కర్మ ఫలితం ఏ గ్రంథం చెప్పినా చెప్పకపోయినా కూడా ఉంది అనేది సత్యము.
ఉంది అది. చెప్పినా చెప్పకపోయినా, మనం నమ్మినా నమ్మకపోయినా
నమ్మినా నమ్మకపోయినానండి, నేను ఉదయం లేవగానే బెడ్ మీదకి వెళ్ళి నేను లేవలేదు, నా రూమ్ అంతా డార్క్లో ఉంది, సూర్యోదయం కాలేదనుకుంటే ఎట్లా?
అది.
అప్పటికి ప్రపంచం అంతా లేచింది, పరిగెత్తిపోయింది. నువ్వు లేపలేకపోతే ప్రపంచం ఏం చేస్తుంది? నీవు మేల్కోవాలి. So awaken yourself.
So మనం మానవుడు మానవుడుగా జీవించడానికి మనకు ఆ రైట్ లేదని తెలుసుకోవడమే వెరీ ఇంపార్టెంట్ థింగ్ అంటారు.
అబ్సల్యూట్లీ నీకు ఎలాంటి హక్కు లేదు.
రైట్.
దీని గురించి ఎవరు ఎన్ని సిద్ధాంతాలు చెప్పినా సరే నీ కడుపులనేటి సమాధులు కావు అని చెప్పారు ఒక మహానుభావుడు.
రైట్.
ఒక జంతువుని చంపిన తర్వాత ఏమవుతుందండి? శవమేగా.
శవమే అవుతుంది. శవాన్ని శ- శవపేటికలను ఆ, శ్మశానంలోనే పెడతాం.
పెట్టాలి. పెట్టాలి. మరి నువ్వెక్కడ పెడుతున్నావు? సింపుల్. దీనికి పెద్ద పెద్ద శాస్త్ర గ్రంథాలు చదివే అవసరం లేదు, భగవద్గీత లవపోసన పట్టే అవసరం లేదు, ఖురాన్ బైబిల్ చదివే అవసరం లేదు.
ఉమ్, ఉమ్,
అది శవం అయిపోయిందా కాదా?
ఎగ్జాక్ట్లీ.
అంతెందుకండి, రోడ్డు మీద కోడి చనిపోయింది, దాన్ని నువ్వు తింటావా?
ఉమ్,
సింపుల్ లాజిక్ అండి. ఇవన్నీ పత్రిజీ చెప్పినాయి.
ఉమ్,
రోడ్డు మీద ఒక కోడి పడిపోయింది, ఒక మేక చచ్చిపోయి ఉంది, నువ్వు తింటావా?
ఉమ్,
తినవుగా.
ఎస్.
మరి నువ్వు దాన్ని చంపిన తర్వాత అది ఏమవుతుంది? ఒక శవాన్ని శుభ్రం చేస్తే శవం కాకుండా పోతుందా?
ఉమ్,
ఎవరు చెప్పారు ఈ లాజిక్?
ఓకే.
నువ్వు నువ్వు ఎవరు ఎక్కడ చేస్తే ఏముందండి? నువ్వు దాన్ని చంపేశావు, అది శవమైంది, నువ్వు దాన్ని శుభ్రం చేస్తే సరిపోతుందా?
ఉమ్.
ఇదంతా ఇల్లాజికల్ థింగ్స్. కాబట్టి
బతికున్న దాన్ని చంపినా శివమే అంటారు, ఎవరు ఏం చేయకుండా చచ్చినా శవమే అంటారు.
ఆ శవం ఎవరిని శవమే అంటారు, అంతే కదా.
అదే కదా మీరు చెప్తున్నది. <laughs>
దానికి పెద్ద లాజిక్, ఓ కామన్ సెన్స్, జ్ఞానాలు ఏం అవసరంలా.
టెక్నాలజీ అక్కర్లేదు. వండర్ఫుల్,
సింపుల్ లాజిక్ అండి. Dead body is dead body.
ultimate.
Dead బాడీని ఎక్కడ పెట్టాలి? అక్కడే పెట్టాలి.
రైట్.
ఎక్కడ పెట్టకూడదు? అక్కడ పెట్టకూడదు. That's it. నాకు అర్థమైనటువంటి సత్యం మాత్రం ఇదేనండి.
బస్, ఇది అల్టిమేట్ ట్రూత్.
నాకు అర్థమైంది, నా పరంగా నేను తెలుసుకుంది. ఇది ఇది తెలుసుకోవడానికి నేను ఏ గ్రంథాలో పెద్దగా నాకేమి, నేనేం పండితుణ్ణి కాదు, నాకేమి సంస్కృతం రాదు, శ్లోకాలు రావు, ఏమీ రావు.
రైట్ రైట్. కేవలం ఈ ధర్మం తెలుసుకున్నారు, తెలుసుకుని ఆచరిస్తున్నారు.
Yes, that's it.
ఇప్పుడు ధర్మాన్ని ఆచరిస్తే ఏ రంగం వాళ్ళైనా ఎవరికైనా జరగాల్సింది రక్షిస్తుంది కదా ధర్మమే.
అవును, అబ్సల్యూట్లీ. మీరు గమనించండి, ఎప్పుడు ఎక్కడ ఎవరు చెప్పలేదు నేను నిన్ను వచ్చి రక్షిస్తానని
ఉమ్. ఎక్కడ రా- రాయబడలా, ఏ కృష్ణ భగవానుడు చెప్పలే, అల్లా చెప్పలే, జీసస్ చెప్పలే.
రాయబడలే. కృష్ణుడు కూడా ఉద్ధరేతాత్మనాత్మానం అని చెప్పి నిన్ను నువ్వే రక్షించుకో, నిన్ను నువ్వేమైనా చేసుకో అని చెప్పిండు. కానీ ఎవరు ఏం చెప్పారు? ధర్మో రక్షతి రక్షిత అంటే నీవు ధర్మాన్ని రక్షిస్తే నీ చేత రక్షించబడినటువంటి ఆ ధర్మం తిరిగి నిన్ను రక్షిస్తుంది.
ఆ ధర్మమే ఏ జంతువుని చంపే హక్కు మనకు లేదు.
అహింస పరమో ధర్మః,
ధర్మ ఉత్తమోత్తమమైన ధర్మము.
హింస పరమో అధర్మః.
వాహ్, హింసో పరం పరమ అధర్మ
హింస పరమో అధర్మః.
అధర్మ. అల్టిమేట్ నరేందర్ భాయ్, మీ మెసేజ్ మన ప్రేక్షకులకి.
ధ్యానం చేయండి, అందరికీ ధ్యానం చెప్పండి, శాకాహారిగా ఉండండి, మీ జీవితాన్ని పరులకి ఉపయోగపడేలా జీవించండి, లోక కళ్యాణం కోసం జీవించండి. ఏ కారణం చేతనైతే మీరు ఈ భూమి మీద జన్మ తీసుకున్నారో ఆ కారణాన్ని పరిపూర్ణం చేసుకుని ఒక విశ్వ మానవుడిగా ఎదిగి వెళ్ళండి.
Wonderful. Thank you so much Narender garu.
Thank you మిత్రమా. ఎన్నో సంవత్సరాల నుంచి నా కోరిక తీరింది నాకు ఈరోజు ఎంఎల్ రామ్ గారితో మాట్లాడాలని. ఇది నా భాగ్యంగా భావిస్తున్నాను.
Thank you, thanks a lot.
Thank you, thank you, thank you.
Me too. So ఇదండి ఈనాటి శాకాహారి be a vegetarian with Narender garu. విన్నాం కదా మనం, ఈ లాభాలు వస్తాయా, ఆ ప్రోటీన్స్ ఉంటాయా, no discussions, no need of any logic. మానవుడికి జంతువుని కాదు ఏ జీవినైనా పుట్టించే శక్తి మనకు లేదు, చంపే హక్కు కూడా లేదు. ఇంతే సింపుల్ స్టేట్మెంట్. చనిపోయిన దాన్ని శవం అంటాం. ఎక్కడ పెడతాం శవం? శవపేటికల్లో పెట్టి తీసుకెళ్తారు కొందరు, బరియల్ గ్రౌండ్లో పెడతారు మరికొందరు. మరి ఎక్కడ పెట్టకూడదో ఎక్కడ పెడుతున్నామో తెలుసుకుంటే చాలు. సో ఎంత సింపుల్గా ఎంత ఈజీగా ఉందండి. దీనికి గ్రంథాలు అక్కర్లేదు, ఏ వాదన అక్కర్లేదు. మన మనల్ని మనం గమనిస్తే, వింటున్నవి తెలిస్తే చాలు. ఎనభై నాలుగు లక్షల జీవరాశుల తర్వాతనే మానవ జన్మ వచ్చింది అంటున్నామంటే, మనం ముందు జన్మలో కూడా వేటినైతే మనం తినకూడనివి తింటున్నామో అందులో కూడా మనం ఉండి ఉన్నాము అనేటువంటి అద్భుతమైన సత్యాన్ని, వారు తెలుసుకున్న సత్యాన్ని మనకు తెలియజేశారు. కాబట్టి మిత్రులారా, ఈ సత్యాన్ని తెలుసుకుని సత్యముతో జీవించాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.